షాను, పీటీ డ్రెస్ కొత్త తెచ్చుకున్నాను, చూపి ఒకసారి. నిలబడు. వావ్, ఇంకేం తెచ్చుకున్నావు కొత్త?
ఇంకా ఇంకా షూస్.
చెప్పు కదా గట్టిగా.
నాది కూడా షూస్.
కొత్త షూ తెచ్చుకున్నావా? చూపి దగ్గర రా, ఇక్కడ కింద పెట్టరా.
బాటా షూస్.
బట్ట షూ. హలో, ఈరోజు నేను మా పిల్లల కోసము టమాటా రైస్ చేస్తున్నాను. టిఫిన్ బాక్స్లో టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టాను నేను. కొంచెం అందులో ఆయిల్ వేసాను, అది గరమైంది. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇందులో కొన్ని ఉల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా. ఇందులో కొంచెము నేను మెంతి ఆకు కూడా వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ దూరగా వేపుకోవాలి. ఇందులో కొన్ని మిరియాలు కూడా యాడ్ చేయాలి, కానీ నేను పిల్లలు తినేటప్పుడు పన్ను కింద పడుతుందని నేను యాడ్ చేస్తలేను. ఇక్కడ నేను మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు ఆ రైస్కి సరిపోతుంది. ఇట్లా మిక్సీ చేసుకున్నాను నేను. ఇక్కడ నేను జీలకర్ర తీసుకున్నా, డ్రై రోస్ట్ చేసిన దీన్ని నేను కొంచెము కచ్చపచ్చగా ఈ రోట్లో మనము దంచుకుందాము. ఇందులో కొంచెము ఉప్పు కూడా యాడ్ చేశాను. ఈ జీలకర్ర ఫ్లేవర్, జీలకర్ర వేపాను కదా, అందులో వేస్తే రైస్లో వేస్తే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం బరక బరకనే చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ వేగాయి కదా, ఇందులోనే ఈ టమాటా పేస్ట్ యాడ్ చేస్తాను. ఈ టమాటా అంతా పచ్చివాసన అంతా పోయే వరకు ఈ పేస్ట్ మనం వేపుకోవాలి. ఇందులో కొంచెం మనం పసుపు యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక మూత పెట్టుకుందాం. ఇందులో కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్, నేను పచ్చిమిరపకాయలు వేసిన కొంచెమే కారం వేస్తున్నా. ఇదంతా ఫ్రై అయింది కదా, టమాటా ఫ్లేవర్ అంతా స్మెల్ కూడా బాగా వెళ్ళిపోయింది. ఇదంతా వేగింది, హైలో ఫ్రై అయింది, చాలా బాగా మంచి వాసన వస్తుంది కమ్మటి. ఇందులో ఇప్పుడు నేను డ్రై రోస్ట్ చేసిన కదా, ఈ జీలకర్ర వేసుకుందాము. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఇది. చూసారా ఎంత విడివిడిగా ఉందో. గరం గరం రైస్ వేస్తే గడ్డలు గడ్డలు వస్తుంది. ఇది నేను రెడీ చేసుకున్నాను, చల్లారి చేసుకుని చల్లారి చల్లార్చాను దీన్ని. ఈ రైస్ను ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఈ చల్లారిన రైస్ మళ్ళీ గరం కావాలి, అప్పుడే చాలా బాగుంటుంది. ఫైనల్లీ రెడీ అయింది. వావ్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఫైనల్గా ఒకసారి ఉప్పు ఉప్పును టేస్ట్ చూసుకున్నాను నేను, చాలా బాగా వచ్చింది. ఇందులో నేను ఇందులో నేను మెంతాకు వేసాను కదా, ఆ ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు చాలా చాలా బాగా బాగా వచ్చింది. నేను టేస్ట్ చేశాను.